హాయ్ అండి, నమస్తే. సుగుణ ఛానల్కి స్వాగతం. నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఆ ఫ్రైతో పులుసు పెడతాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మన చికెన్ పీసెస్ ఏ విధంగా పెడతాయో ఆ విధంగా విడతాయండి. Konam ఫిష్ అండి ఇది. దీన్ని పీసెస్గా కట్ చేసుకుని ఉప్పు కారం క్లీన్ చేసుకున్నాక ఉప్పు కారం పసుపు పెట్టుకోవాలి. ఉప్పు దానికి తగినంతే పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న ఫిష్ని ఇలా పెనం పైన ఆయిల్ వేసుకొని, ఇలా ఎక్కువ ఆయిల్ పడుతుంది, చాలా తక్కువే పడుతుంది. ఇలా వేయించుకొని అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలండి. క్లీన్ చేసేటప్పుడు పసుపు ఉప్పు వేసి బాగా పామి క్లీన్ చేసుకోవాలండి. అవసరం అయితే చిన్న నిమ్మకాయ పిండుకున్నా పర్వాలేదు. నా ఫిష్ వేగిపోయింది, అన్ని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు పులుసుకి సరిపోవటానికి ఒక ఆనియన్ తీసుకొని మూడు టమాటాలు, వెల్లుల్లిపాయ, అల్లం ఇవన్నీ కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేను ఒకటే ఆనియన్, అలానే అల్లం, వెల్లుల్లి, ఇప్పుడు మూడు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటాలు ఎన్ని వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇది మిక్సీ పెట్టుకోవాలి. అలానే బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువగా పెద్ద ఆయిల్ ఏం పడదండి. రెండు పచ్చిమిరపకాయలు, అలానే రెండు ఉల్లిపాయలు, మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా హైలోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించేసుకోవాలి. చూడండి, చాలా మటుకు వేగిపోయింది కదా. కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా ఫాస్ట్గా వేగిపోద్దండి. ఇలాగా విడివిడిగా ఆనియన్ అంతా కూడా పొడి పొడిగా వచ్చేటట్టుగా వేగిపోవాలి. అప్పుడే మనకి పులుసు చిక్కదనం వస్తుంది. ఇప్పుడు టమాటో, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ముద్ద చేసుకున్నాను కదండి, అదంతా కూడా వేసేసి బాగా వేపుకోవాలి అంతా కలిసేటట్టుగా. ఇప్పుడు నేను ఇందులో పిప్పర్ అండి, బ్లాక్ పిప్పర్ వన్ స్పూన్ వేసాను, గరం మసాలా వన్ స్పూన్ వేసాను, అలానే ధనియా పౌడర్, జీరా పౌడర్. పులుసుకి కాస్త కారం ఎక్కువే పడుతుందండి. నేను పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను.
ఇదంతా కూడా పచ్చివాసన పోయేటట్టుగా ఇందులో ఈ ముద్దతో కలిపి వేయించుకోవాలండి. అప్పుడు ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ కూడా బాగా వేగుతాయి. ఇదంతా కూడా హైలోనే ఉందండి. నేను ఎక్కడ కూడా మీడియం సిమ్లోని పెట్టలేదు. మొత్తం అంతా హైలో పెట్టే వేయించుకుంటున్నాను. దగ్గరగా ముద్దలా అయిపోవాలండి. అసలు అడుగు పడుతున్నా చాలా ఫాస్ట్గా మనం హైలో పెట్టుకొని ఇలా కలిపేసుకుంటూ ఉంటే అడుగు పట్టదండి. ముద్ద కూడా చాలా బాగా ఏగుతుంది పచ్చివాసన లేకుండా. అలా ఏగటం వల్లే పులుసుకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనం ఎక్కువ ఆయిల్ వేయక్కర్లేదండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని వేపుకున్నా కూడా బాగానే వస్తుంది. నేను ఇప్పుడు కొంచెం వాటర్ వేసానండి. ఇదంతా కూడా మళ్ళీ గ్రేవీలా రావటానికి. నాకు ఆ నీళ్ళు సరిపోలేదండి, మళ్ళీ కొంచెంగా వేసుకొని లూజ్గా చేసుకుంటున్నాను మొత్తం అంతా కూడా. అంటే బాగా వేయించేసాను కదా డ్రైగా. ఫిష్ వేసేటప్పుడు మనకి లూజ్గా ఉండాలండి, అందుకని నేను గ్రేవీలాగా చేసుకున్నాను. ఇప్పుడు వేపుకున్న ఫిష్ అన్నీ కూడా పీసెస్ వేసేసుకుంటున్నాను. ఈ పులుసు నిల్వ ఉంటుందండి, ఎందుకంటే మనం ఫిష్ ముందుగానే వేపేస్తాం కాబట్టి ఎటువంటి వాసన ఉండదు, పాడు అవదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు ఇది ఉంటుందండి. ఇలా ఫిష్ అన్నీ కూడా వేసేసి ఆ వేపుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని అది కూడా వేసుకున్నాను. ఇది ఎలా కలుపుకున్నా విరగవండి, ఎందుకంటే మనం ముందే వేయించుకున్నాం కాబట్టి ఏ విధంగా కలిపినా కూడా మనకు భయం ఉండదు ఫిష్ విరిగిపోద్ది అని. ఇది హైలోనే ఉందండి. తగినంత సాల్ట్ వేసుకొని ఫిష్కి నేను లైట్గా పెట్టానండి, పులుసుకి సరిపోయినంత వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చింతపండు నానబెట్టుకుని ముందుగానే ఒక రెండు నిమ్మకాయలంత చింతపండు తీసి నానబెట్టుకుని పులుసు తీసి పెట్టుకోవాలి. ఇదంతా కూడా ఇలా కలియబెట్టుకొని కాస్త ఇలా ఆయిల్ తేలేటట్టుగా ఉడుకుతున్నప్పుడు మనం పులుసు వేసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ తేలేటట్టుగా బాగా ఎగురులాగా వస్తుందండి. ఇప్పుడు నేను చింతపండు పులుపు తీసుకున్నాను కదండి, అది వేసుకుంటున్నాను. నేను ఇంకా వాటర్ కూడా వేస్తానండి. ఇదంతా కూడా ఒకసారి ముక్కలు అన్నిటికీ ఆ పులుపు పట్టేటట్టుగా కలయబెట్టుకోవాలి.
ఆ మిగిలిన పులుసులో కొంచెం వాటర్ వేసాను నేను, ఒక గ్లాస్ వాటరు వేసి పులుసు నాకు ఏ విధంగా కావాలో చూసుకొని దానికి కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకున్నాను. ఇది హైలోనే ఉందండి. నాకు పులుపు వేసాక సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను నేను. సరిపోకపోతే వేసుకుందామని. నాకు సరిపోలేదండి, నేను అందుకే మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా అంతా పట్టేటట్టుగా కలుపుకొని హైలోనే ఉందండి. చూడండి బాగా ఉడికిపోతున్నాయి కదా. నేను కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవాలండి కట్ చేసి పెట్టుకున్నదంతా కూడా. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఇంకొకసారి కలుపుకోవాలి. ఇంకా పులుసు అనేది మనకి రెడీ అయిపోయిందండి. మొత్తం అంతా ఇలా కలయబెట్టుకోవాలి. ఇంకొక వన్ టూ మినిట్స్ నుంచి ఆపేయాలండి. నాకైతే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.